ఉద్దేశించి ముందుగా పెద్దలు గౌరవనీయులు ఈ కార్యక్రమానికి కీలక పాత్ర పోషించినటువంటి ఆర్ఎల్ మూర్తి అన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు పెద్దలు.
తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశాల్లో భారత రాజ్యాంగాన్ని కేరళలాగా అమలు చేయాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం తీసుకున్నటువంటి జైభీమ్ మహాసేన జాతీయ రాష్ట్ర నాయకత్వానికి ముందుగాల ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల పక్షాన, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల అందరి పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు జైభీమ్ మహాసేన సంఘానికి తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నటువంటి కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబ్ అన్న గారికి, అదేవిధంగా విజ్ఞాన దర్శిని జాతీయ అధ్యక్షులు రమేష్ అన్న గారికి, జైభీమ్ మహాసేన జాతీయ అధ్యక్షులు అంజన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులు, డిబిఎస్ఏ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దర్శన్ గారికి, అదేవిధంగా పీడిఎస్యు హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు నవీన్ గారికి, అదేవిధంగా ఆసిఫ్, ఇంకా హాజరు కాబోతున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులకు, ప్రొఫెసర్ కాసిం కూడా కొద్ది క్షణాల్లో ఇక్కడికి రాబోతున్నారు కాబట్టి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగాన్ని కేరళ మోడల్గా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలనేటువంటి నిర్ణయాన్ని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము బలపరుస్తున్నాం. ఒక విద్యార్థి సంఘాలు చేయలేనటువంటి, ఆలోచించలేనటువంటి ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ప్రత్యేకంగా జైభీమ్ మహాసేన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశ అభివృద్ధి అంటే రంగుల గోడలు, అద్దాల మేడలు కాదు, పౌరుని నైతిక అభివృద్ధి జరిగినప్పుడే దేశ అభివృద్ధి జరిగినట్టు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు తన టీంతో కష్టపడి భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందిస్తే, ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేయాల్సినటువంటి పాలక వర్గాలు కొత్తగా మనుధర్మ శాస్త్రాన్ని వేల సంవత్సరాల పాటు ఈ దేశంలో విద్య లేకుండా అసమానతలు పెంచి పోషించినటువంటి ఈ మనుధర్మ శాస్త్రాన్ని మీద ఉన్నటువంటి శ్రద్ధ భారత రాజ్యాంగం మీద లేదనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఈరోజు మనకు అర్థమవుతుంది. అందుకే ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేసే పరిస్థితి లేదు. రాజ్యాంగాన్ని అమలు చేయడం కాదు, రాజ్యాంగాన్ని ఉన్న రాజ్యాంగాన్ని అమలు చేయకుండా తూట్లు పొడిచేటువంటి విధంగా ఈరోజు పాలక వర్గాల నిర్ణయాలు కనబడుతున్నాయి. మాలాంటి విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీకి రావడానికి మా కుటుంబం నుంచి వచ్చింది. నేను మొదటి జనరేషన్ ఇక్కడికి వచ్చినటువంటి పిహెచ్డి స్కాలర్. ఈరోజు చదువు చెప్పడానికి టీచర్ లేరు, లేకపోతే కనీస సౌకర్యాలు లేవు, ఈరోజు మౌలిక సౌకర్యాలు లేవు. ఈరోజు రాజ్యాంగం పట్టుకొని యూనివర్సిటీకి వచ్చి హక్కుల గురించి మాట్లాడేటప్పుడు, అంబేద్కర్ గురించి చర్చించేటప్పుడు పూలే ఏం మాట్లాడిండు, సావిత్రిబాయి పూలే ఏం కలలు కన్నది, వాటి గురించి ఆలోచించి మదనపడి మాట్లాడితే, ప్రశ్నిస్తే ఈ ఉద్యమాలు ఉత్పన్నమైతాయి, ఉద్యమాలు పెరుగుతాయి అనేటువంటి కాంక్షతో ఈరోజు పాలక వర్గాలు చదవకుండా ఈ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని చదువుతూ హక్కులు అడుగుతున్నారని ఈరోజు చదవకుండా విద్యార్థుల గొంతు కోసేటువంటి విధంగా ఈరోజు ఫెలోషిప్లను తీసేశారు. ఈరోజు చదువుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులంతా ఈరోజు 99% ఉస్మానియా యూనివర్సిటీలో చదివేటువంటి వాళ్ళంతా ఇక్కడ వర్గాలే. వీళ్ళందరికీ చదువుకు దూరం చేసేటువంటి విధంగా వీళ్ళు ఎప్పుడైతే విశ్వవిద్యాలయాల బాట అంబేద్కర్ కలలు కన్నటువంటి వ్యవస్థను కలలు కంటున్నటువంటి సందర్భంలో, మార్క్స్ కలలు కన్నటువంటి వ్యవస్థను ఈరోజు ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో చదువుకు దూరం చేసేటువంటి కుట్ర ఇక్కడ జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్లో ఈరోజు దేశంలో ఏం జరుగుతుంది? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒక పాఠ్యాంశాల్లో మహాత్ముడు అనేటువంటి ఒక పాఠ్యాంశాల్లో సుభాష్ చంద్రబోస్ సరసన ఎవరిని పెట్టారంటే ఆశారాం బాపూజీ అనేటువంటి ఒక సన్యాసిని, అత్యాచారం చేసినటువంటి ఒక సన్యాసి బాబాలను ఈరోజు మహాత్ములుగా స్కూల్ ఎడ్యుకేషన్లో ప్రవేశపెట్టినటువంటి సందర్భం ఈరోజు కనబడుతుంది. దాంతోపాటు ప్రధానంగా విద్యలో మతాన్ని రెచ్చగొట్టేటువంటి అంశాలు ఈరోజు పాలక వర్గాలు పెంచి పోషిస్తున్నాయి. ఇదే గుజరాత్ రాష్ట్రంలో ఉపవాచకంలో భగవద్గీత పురాణాలు, ఇతిహాసాలు పెడుతున్నారు. ఒక బెనారస్ విశ్వవిద్యాలయంలో భూత వైద్య శాస్త్రాన్ని పెట్టారు. దయ్యాలు, వేదాలు కలిగినటువంటి శాస్త్రాలు పెడుతున్నారు. ఈరోజు జ్యోతిష్యం, కర్మశాస్త్రం, పిండశాస్త్రం, తర్కశాస్త్రం అని ఈరోజు యోగా లాంటి కోర్సులు పెడుతున్నారు. కానీ భారత రాజ్యాంగం ప్రపంచంలో ఒక గొప్ప రాజ్యాంగం, గొప్ప రాజ్యాంగాన్ని మాత్రం పాఠ్యాంశంలో పెట్టడానికి ఈరోజు పాలకులు మాత్రం భయపడుతున్నారు అనేటువంటి విషయం ఈరోజు చాలా స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి సందర్భం. అందుకే ఇక ముఖ్యంగా ఈరోజు గుజరాత్లో ఒక పాఠ్యాంశంలో ఏమడిగారంటే మతాన్ని రెచ్చగొట్టేటట్టు ఒక మసీదును నలుగురు కరసైనికులు కూలగొడితే 10 మసీదులను ఎంతమంది కరసైనికులు కూలగొడతారని ఈరోజు పాఠ్యాంశాల్లో పెట్టారు. అంటే ఈరోజు పాలక వర్గాలు వేటి మీద శ్రద్ధ ఉందనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు విద్యారంగంలో సైంటిఫిక్ టెంపర్ లేకుండా అశాస్త్రీయమైనటువంటి విద్యను తీసుకొస్తున్నారు. అశాస్త్రీయమైనటువంటి విద్య, భారత రాజ్యాంగం ఎందుకు అందరికీ విద్య అందివ్వాలని చెప్తుంది, అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటుంది. ఈరోజు వివక్షత లేనటువంటి సమాజం ఉండాలని ఈరోజు భారత రాజ్యాంగం చెప్తుంటే ఈరోజు పాలక వర్గాలు మాత్రం దేశంలో రాజ్యాంగానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ మౌలిక భావానికి వ్యతిరేకంగా ఈరోజు మొత్తం భిన్నంగా ఈరోజు విద్యారంగాన్ని అమలు చేస్తున్నటువంటి సందర్భం ఈరోజు కనబడుతుంది. అందుకే దానిలో భాగంగానే నూతన జాతీయ విద్యా విధానం 2020 అనేది ఒకటి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఆలోచించాలి. ఈ నూతన జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకంగా చేసేటువంటి పోరాటంలో మనందరం భాగస్వామ్యం కావాలి. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటే ఈ ప్రభుత్వం కూడా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలు చేసేటువంటి కుట్ర కూడా ఇక్కడ ప్రయత్నం జరుగుతుంది. అదే అమలైతే భారత రాజ్యాంగం మౌలిక స్వభావం అయినటువంటి భారతదేశం ముందు పీఠికలో ఏముంటుంది? భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం. ఈ రాజ్యాన్ని మాకు మేము సమర్పించుకున్నామని భారతదేశం ముందు పీఠికలో, ఈ రాజ్యాంగం ముందు పీఠికలో ఉంటుంది. ఈరోజు పాలక వర్గాలు ఏం చేస్తున్నాయి? ఈ ప్రియాంబుల్లో ఉన్నటువంటి అంశాలు, సెక్యులర్ అనేటువంటి అంశాన్ని తీసేశారు, సామ్యవాద అనేటువంటి అంశాన్ని ఎక్కడ అనౌన్స్ చేస్తలేరు. ఇండిపెండెన్స్ డే రోజు యాడ్ ఇచ్చే దాంట్లో ఈ సెక్యులర్ అనే పదం అపడదు, సోషలిస్ట్ అనేటువంటి పదం కనబడదు. అంటే భారత రాజ్యాంగం యొక్క గుండెకాయ లాంటి ప్రియాంబుల్లో ఉన్నటువంటి అంశాలను ఈరోజు పాలక వర్గాలు అమలు చేయకుండా దూరం పెట్టేటువంటి సందర్భం కనబడుతుంది. కాబట్టి భారత రాజ్యాంగం అనేది సకల సమస్యలకు పరిష్కారం. భారత రాజ్యాంగాన్ని కరెక్ట్ అమలు చేస్తే ఈ దేశంలో అసమానతలు పోతాయి, ఈ దేశంలో అన్ని వర్గాలకు విద్య అందుతుంది, దోపిడీ నుంచి విముక్తి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేసేటువంటి దిశగా దాన్ని స్కూల్ ఎడ్యుకేషన్లో తెలంగాణ రాష్ట్రంలో కనీసం విద్యార్థులకు చాలా మంచి డిమాండ్ పెట్టారు అన్న. ఇందులో ఒక్కొక్క డిమాండ్ సినిమా హాల్లో సినిమా స్టార్ట్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా రాజ్యాంగానికి సంబంధించినటువంటి ప్రియాంబుల్ను చదవాలని, అదేవిధంగా దీంతో పాటు అనేక అంశాలు డిమాండ్లు పెట్టారు. ఆ డిమాండ్లన్నిటికీ సంపూర్ణమైనటువంటి మద్దతు ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి మేము ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జైభీమ్ మహాసేన ఏ కార్యక్రమం తీసుకున్నా ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా న్యూ సెమినార్ హాల్ నుంచి హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కేరళ మోడల్ ఏదైతే ఉందో అదే మోడల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా స్కూల్ ఎడ్యుకేషన్లో అమలు చేయాలి. భారత రాజ్యాంగాన్ని పెళ్లి చేసుకునేటువంటి సందర్భంలో కూడా భార్య భర్తలు కూడా ఖచ్చితంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతకంటే మనకు బైబిలు, ఖురాను, భగవద్గీత కాదు, మనకు కావాల్సింది కేవలం భారత రాజ్యాంగం అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఆర్టికల్ 15లో ఏం చెప్తుంది? లింగ వివక్షత ఉండొద్దు. ఈరోజు మన ధర్మశాస్త్రం సనాతన ధర్మం అని గొప్ప చెప్పుకుంటున్నటువంటి పాలక వర్గాలు ఈరోజు స్త్రీని వివక్షత, స్త్రీ అంటే భర్తకు సేవ చేసేటువంటి ఈ సేవకురాలుగా ట్రీట్ చేస్తున్నటువంటి సందర్భంలో పెళ్ళిళ్ళలో కూడా ఖచ్చితంగా మనం రాజ్యాంగాన్ని ప్రమాణం చేసే, రాజ్యాంగం మీద ప్రమాణం చేసేటట్టు రాజ్యాంగం యొక్క ప్రియాంబుల్ని అందరికీ కాఫీ ఆడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా రాజ్యాంగ ప్రతులను అందించేటువంటి ప్రపోజల్ని కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ న్యాయమైనటువంటి డిమాండ్లో రేపు భవిష్యత్తులో జైభీమ్ మహాసేన ఒక మహత్తరమైనటువంటి తెలంగాణ హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభ కూడా ఖచ్చితంగా మనం అందరం అండగా ఉందాం, ఆ కార్యక్రమంలో జయప్రదం చేద్దామని తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జైభీమ్ మహాసేన, హాజరైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల మిత్రులు దర్శన్, నవీన్, ఆసిఫ్, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి నా తరపున, మా సంఘం తరపున ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, ఇంకిలాబ్ జిందాబాద్.